Madhu టీవీకి స్వాగతం.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా prashanth neel దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనున్నట్లు గత ఏడాదే వెల్లడించారు. ఎన్టీఆర్ కెరీర్లో ముప్పై ఒకటవ మూవీగా ఈ సినిమా రూపుదిద్దుకోనుంది. తాజాగా ఈ సినిమా పూజా కార్యక్రమాలను రామానాయుడు స్టూడియోస్లో నిర్వహించారు. ఎన్టీఆర్, ప్రశాంత్ నీళ్లు తమ కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ఎన్టీఆర్ భార్య ప్రణతి కెమెరా స్విచ్ ఆన్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను అభిమానులు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. కాగా ప్రస్తుతం ఎన్టీఆర్ నీల్ హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో ఎన్టీఆర్ ను నీల్ ఎలా చూపిస్తారా అని అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా కథ గురించి గతంలో ఓ ఇంటర్వ్యూలో prashanth neel మాట్లాడాడు. అందరూ ఈ మూవీని యాక్షన్ చిత్రంలా భావిస్తారని తనకు తెలుసునని అన్నాడు. అయితే ఆ జోనర్లోకి తాను వెళ్లాలని అనుకోవడం లేదన్నాడు. ఇది నాకు చాలా కొత్త కథ, భిన్నమైన భావోద్వేగాలతో వైవిధ్యభరిత చిత్రంగా మాత్రం ఉంటుంది అని అన్నాడు. కాగా ఈ ఏడాదిలోనే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ ప్రస్తుతం బాలీవుడ్ డెబ్యూ ఫిల్మ్ వార్ టూలో నటిస్తున్నాడు. అలాగే కొరటాల శివ దర్శకత్వంలో దేవర చిత్రాన్ని చేస్తున్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న దేవర సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతోంది. తొలి భాగం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది.